Two thousand twenty four I P L auction ఐపీఎల్ చరిత్రలో ఖరీదైన ప్లేయర్లు ఆస్ట్రేలియా పేస్ బౌలర్ ఒకడు. అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Indian Premier League two thousand twenty four mini వేలంలో భారీ రికార్డు సృష్టించాలని చెప్పొచ్చు. వేలం మొదటి అర్ధ భాగంలో ఆస్ట్రేలియా కెప్టెన్ పాట్ కమిన్స్ ఇరవై పాయింట్ యాభై కోట్లు అమ్ముడయ్యాడు. దీంతో అత్యంత ఖరీదైన ఆటగాడుగా నిలిచాడు. అయితే కేవలం ఒక గంట తర్వాత ఆ రికార్డును అయితే బద్దలు కొట్టిందని చెప్పాలి. ఇప్పుడు ఆస్ట్రేలియాకు చెందిన మిచెల్ స్టార్క్ ఐపీఎల్ చరిత్రలో అత్యంత ఖరీదైన ఆటగాడుగా అయితే నిలిచాడు. అయితే మిచెల్ స్టార్క్ ను Kolkata night riders ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్లకి అయితే కొనుగోలు చేసింది. అయితే మిచెల్ స్టార్క్ బేస్ ధర రెండు కోట్లకు రాగా Gujarat Titans Kolkata night riders అతను భారీగా పలకడం, బిట్ కాయిన్ చేయడం జరిగింది. అయితే అదైతే కొంతవరకు పలకగా తర్వాత నుంచి అయితే Kolkata night riders చేతికే చేజారిందని చెప్పొచ్చు. ఇకపోతే ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే మిచెల్ స్టార్క్ ఐపీఎల్ కేవలం రెండు సీజన్లు మాత్రం ఆడాడు. అయితే అతను చివరిసారిగా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో సంవత్సరంలో ఐపీఎల్ ఆడాడు. ఆ తర్వాత మిచెల్ స్టార్క్ ఎప్పుడు ఐపీఎల్ ఆడలేదు. అయితే ఇప్పుడు అతను ప్రపంచ కప్ తరపు తరపున తన పూర్వ వైభవాన్ని మంచి ప్రదర్శన అయితే కనబరిచాడని చెప్పాలి. అయితే ఈ క్రమంలో అన్ని రికార్డులు బద్దలు కొట్టిన అతడు ఇప్పుడు Mitchell Starc I P L twenty seven match ఆడగా అందులో ముప్పై నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఇక Kolkata night riders team విషయానికి వస్తే శ్రేయస్ అయ్యర్, నితీష్ రాణా, రింకు సింగ్, అలాగే గుర్బాజ్, సహరాయ్, అంకురాయ్, అలాగే అండర్ రసూల్, వెంకటయ్య, సుశీల్ శర్మ, హర్షిత్ రాణా, సునీల్ నారాయణ్, అలాగే వైభవ్ అకోర్, వరుణ్ చక్రవర్తి లాంటి చాలా యంగ్ ప్లేయర్స్ అయితే ఉన్నారు. అయితే దీంట్లో అయితే ఇప్పుడు మిచెల్ స్టార్క్ అయితే ఇరవై నాలుగు పాయింట్ యాభై కోట్లకైతే కొనుగోలు చేసి ఇప్పుడు తనకంటూ ఒక రికార్డు క్రియేట్ చేసాడు. ఇప్పుడు తన తన బౌలింగ్ లో అయితే వికెట్స్ పడతాయని అయితే ఒక స్పేస్ బౌలర్ గా తీసుకోవడం జరిగింది. మరి ఈ స్ట్రాంగెస్ట్ ప్లేయర్ని అయితే ఎలా యూజ్ చేసుకుంటారో మరి చూడాలి Kolkata night riders. ఇక భారత్ యాభై లక్షలు పెట్టి బేస్ ప్రైస్ అయితే యాభై లక్షలు ఫస్ట్ గా పెట్టింది. తర్వాత నుంచి అధిక ధర రెండు కోట్లకు పెట్టారు. అయితే ఇప్పుడు ఈ సంవత్సరంలో అయితే రెండు కోట్లకు పెట్టగా ఇరవై నాలుగు కోట్లకు ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై కోట్లు పలకడం విశేషం అని తెలుస్తుంది. మరి ఇక ఈ ఆస్ట్రేలియా ప్లేయర్ మన కోల్కతా టీం బట్టి ఎలా ఆడుతాడో మరి చూడాలి. మరి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన channel movie reviews, movie updates miss కాకుండా ఉన్నది బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, నచ్చితే వీడియో షేర్ చేయండి. Thank you friends.